హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మన ఛానల్లో చాలా రోజులు అయింది కదా ఫ్లోర్ క్లీనింగ్ వీడియో చేసి. ఇది ఏంటంటే ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ వీడియో అన్నమాట. చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు, అసలు ఖర్చు లేకుండా. మీకు చాలా చాలా యూజ్ అవుతుంది. మురికి మరకలు అసలు ఏమి ఉండవు. ముఖ్యంగా ఈ సమ్మర్లో చాలా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఖచ్చితంగా మీరు ఇది తయారు చేసుకుని యూజ్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక గిన్నెలో 1 లీటర్ వరకు నీళ్ళు తీసుకోవాలి. నేను ఏంటంటే ఫస్ట్ స్టవ్ మీద పెట్టేశాను, అది గిన్నె హీట్ అయింది, అందుకనే కొంచెం పొగలాగా వచ్చిందన్నమాట. లీటర్ నీళ్ళు వేసుకొని జస్ట్ వేడి చేసుకోవాలి. మనం ఫింగర్ పెడితే ఉండే అంత వేడే. దీంట్లో మనం వేపాకు పొడి వేసుకోవాలి. నేను నా దగ్గర ఉంది కాబట్టి వేపాకు పొడి డైరెక్ట్ వేసేస్తున్నాను, లేదంటే వేపాకులు పచ్చివి తెచ్చి జస్ట్ ఇప్పుడు ఉన్న ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి బయట ఉంచేస్తే సాయంత్రాల కల్లా ఎండిపోతుంది. అది మిక్సీ పట్టి పొడిలాగా వాడుకోవచ్చు, పచ్చిది మాత్రం వేయొద్దు. ఇది స్టోర్ ఉంటుంది కాబట్టి పౌడరే వేసుకోవాలి. ఈ పౌడర్ని నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. ఒకవేళ ఎవరైనా అడుగుతారేమో అని చెప్తున్నాను తప్ప మిమ్మల్ని ఎవరిని తీసుకోమని అయితే నేను చెప్పట్లేదు. ఇది మా పిల్లలకి ఏంటంటే సమ్మర్ వస్తుంది, ప్లస్ స్కిన్కి చాలా మంచిదని ఇది అప్లై చేయడానికి, స్నానం చేయించినప్పుడు వాటర్లో కలపడానికి ఉంటుందని తీసుకున్నాను అనమాట. నేను ఆల్రెడీ పీసీఓడికి సంబంధించి, థైరాయిడ్కి సంబంధించి ఒక గ్రీన్ టీ ఆవిడ దగ్గర వాడుతున్నాను. అన్నీ ఆర్గానిక్గా ఉంటాయి వాళ్ళ దగ్గర. ఒకవేళ మీరు కావాలంటే ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూడండి, శ్రీదేవి హెర్బల్ అనుకో అని ఉంటుంది. వేపాకు పొడి వేసి కలిపాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసాక బేకింగ్ సోడా కలుపుకోవాలన్నమాట. వేపాకు పొడి వేసినప్పుడు ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బేకింగ్ సోడా ఒక స్పూన్ వేసుకోవచ్చు. లీటర్కి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వేయడం వల్ల మనకి బ్యాక్టీరియా అలాంటివి ఏమైనా ఉంటే పోతాయి. తర్వాత ఇక్కడ నేను షాంపూ వేసుకుంటున్నాను. షాంపూ 2 స్పూన్లు అంటే 2 ప్యాకెట్లు, రూపాయి రూపాయి ప్యాకెట్లు ఉంటాయి కదా, ఏదైనా వేసుకోవచ్చు. ఆల్రెడీ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇంట్లో ఉన్నవే ఒక 2 స్పూన్లు వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇంతే, చాలా సింపుల్గా మనం ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ని తయారు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ సమ్మర్లో ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈగలు అలాంటివి ఏం రాకుండా, చీమలు రాకుండా ఉంటుంది, మంచి వాసన వస్తుంది. ఇక్కడ నేను కర్పూరం బిళ్ళల్ని ఒక 5 కర్పూరం బిళ్ళల్ని చిదిపేసి వేసేస్తున్నాను. దీంట్లో ఏం లేదు, చాలా సింపుల్గా వేడి నీళ్ళు పెట్టుకోవాలి. తర్వాత వేపాకు పొడి వేసుకోవాలి, తర్వాత బేకింగ్ సోడా, తర్వాత షాంపూ వేసుకుని కర్పూరం బిళ్ళలు వేసుకోవడం, అంతే. బాగా చల్లారిపోయిన తర్వాత ఇలా ఏదైనా బాటిల్లోకి తీసుకుని స్టోర్ చేసుకోవడమే. మనకి ఎలా లేదైనా మనకి 1.5 లీటర్ వరకు, 2 లీటర్ల వరకు పట్టేస్తుంది అని అనుకుంటే కొంచెం ఎక్కువ చేసుకోండి. లేదు అంటే 1 లీటర్ మాకు సరిపోతుంది అంటే లీటర్ అయినా చేసుకోవచ్చు. అంటే మనం చేసుకునే దాన్ని బట్టి మనం వేసుకునే క్వాంటిటీ పెంచుకుంటాం అంతే. ఒక స్పూన్ వేసుకునే దగ్గర 2 స్పూన్లు వేసుకుంటాము వేపాకు పొడి అవిని. ఇది చాలా చాలా బాగుంటుంది. షాంపూ వేసాం కాబట్టి మనకి జిడ్డు లాంటిది ఏమి ఉండదు. దానికి ఉన్న ఫ్రాగ్రెన్స్తో పాటు కర్పూరం కూడా వేసాం కదా, అది కూడా మనకి మంచి వాసన వస్తుంది. నెక్స్ట్ ఇది కలర్ ఇలా ఉంది కదా, మరి మార్బుల్స్, వైట్ టైల్స్ ఇలాంటి వాటికి కలర్ అప్లై అయిపోతుందేమో అని చాలామందికి డౌట్ వస్తుంది. అలా ఏం లేదండి, ఎందుకంటే బాటిల్లో ఉంది కాబట్టి అది కలర్గా కనిపిస్తుంది. బకెట్లో మనం అంతా వేసేసుకోం కదా, మహా అయితే ఒక కప్పు 2 కప్పులు వేసుకుంటాం 2-3 రూములకి అలా పెట్టుకోవాలనుకుంటే. కాబట్టి డౌట్ లేకుండా హ్యాపీగా వాడుకోవచ్చు. నేను మాప్ పెట్టడం ఏమీ చూపించట్లేదు, జనరల్గానే ఉంటుంది కాబట్టి దీనికి యూస్ చేసుకుని కిచెన్ గట్టు ఉంటుంది కదా, ఆ స్టవ్ గట్టు తుడుచుకోవచ్చు, స్టవ్లు తుడుచుకోవచ్చు, బాత్రూమ్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా పిల్లలు ఉన్న వాళ్ళకి కెమికల్ ఫ్రీ లిక్విడ్ అన్నమాట. ఒకవేళ వీడియో నచ్చితే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, నచ్చుతాయి ఖచ్చితంగా. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లిక్విడ్ మనకి నెలలైనా సరే పాడవదు, ఎందుకంటే దీంట్లో మనం పాడేవి ఏమీ కలపలేదు, వేపాకు కూడా పచ్చిది కలపలేదు కాబట్టి మనం హ్యాపీగా వాడుకోవచ్చు. మనం నెల రోజులకి ఆ బాటిల్ అంతా వాడేస్తాం కాబట్టి దీనికి ఏమీ పాడైపోవడం ఉండదు. Thank you for watching.